నమస్తే, నేను doctor Y Jayaram Reddy, homeo deaddiction therapist and tobacco controller. Gutka, khaini, zarda, pan మసాలాలు, పాన్ పరాగులు, జర్దాలు ఇవి ఈ మధ్యకాలంలో చాలామంది అలవాటు పడి భయంకరమైన క్యాన్సర్ జబ్బులకు గురవుతున్నారు. దాదాపు 90% నోటి క్యాన్సర్లు ప్రధానంగా ఈ చీవింగ్ టొబాకోనే కారణమని మనకు గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. మరి ఇటువంటి ప్రమాదకరమైన గుట్కా ఖైనీలకు ఎందుకు అలవాటు పడుతున్నారు, ఎందుకు బయటికి రాలేకపోతున్నారు అంటే, ఈ గుట్కా ఖైనీల్లో కొన్ని రకాల కెమికల్స్ కలిపేసి కంపెనీలు, ఎందుకంటే ఇవి ఉపయోగించే వాళ్ళు జీవితాంతం తిని తిని చనిపోయే విధంగా దాంట్లో కొన్ని కెమికల్స్ కలిపేసి డ్రగ్ అడిక్షన్ కేటగిరీలోకి తీసుకొచ్చారు ఈ గుట్కా ఖైనీలను. సో ఈ నేపథ్యంలో ఈ గుట్కా ఖైనీలు ఎంత ప్రయత్నం చేసినా ఎక్కువైతుంది తప్ప మానలేరు. అటువంటి వాళ్లకు మనం హోమియో డీఅడిక్షన్ ట్రీట్మెంట్ చేయడం వల్ల చక్కగా ఈ గుట్కా ఖైనీల వ్యసనం నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. సో గుట్కాలు, ఖైనీల్లో ఈ చీవింగ్ టొబాకో ఏవి తీసుకున్నా కూడా దీంట్లో దాదాపు 4000 పైగానే విష పదార్థాలు ఉంటాయి. ప్రధానంగా నికోటిన్ ఉంటుంది, బానిస కావడానికి ఇదే ప్రధాన కారణము గుట్కాలకు, ఖైనీలకు. సో వీటితో పాటు హెవీ మెటల్స్ ఉంటాయి. ఈ heavy metals lead, benzene, mercury, ammonia, so copper, so cyanide ఇలాంటి హెవీ మెటల్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇవి బ్రెయిన్ డ్యామేజ్ను చేస్తాయి. తద్వారా కిడ్నీ ఫెయిల్యూర్స్ కానీ, లివర్ ఫెయిల్యూరు, ఆర్గన్ ఫెయిల్యూర్స్ కూడా ఈ గుట్కా ఖైనీల్లో మనం ఎక్కువగా గమనిస్తూ ఉంటాము. సో ఈ విధంగా గుట్కా ఖైనీలు ఉపయోగించే వాళ్ళు ఒక్కసారి మీరు నోట్లో చూసుకుంటే మీకు ఇమీడియట్గా, ఎందుకంటే ఆల్కహాల్, స్మోకింగ్, ఇతర డ్రగ్స్కు మనం ఇమీడియట్గా మనకు ఇండికేషన్స్ కనపడవు. కానీ గుట్కా ఖైనీలు తినే వాళ్ళు నోటిలో చూస్తే మీకు నోటిలో మచ్చలు స్టార్ట్ అయి ఉంటుంది. గుట్కా పెట్టే వాళ్ళు అయితే లోపల సైడ్లో మచ్చలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ ఖైనీ అయితే ఇక్కడ పెదవుల కింద పెడతారు కాబట్టి ఇక్కడ మచ్చలు స్టార్ట్ అవుతాయి. ఈ మచ్చలు ప్యాచెస్ స్టార్ట్ అయినాయంటే ఇవి క్యాన్సర్ ప్రొడ్యూసింగ్గా ఫౌండేషన్ పడినది ఒక ఇండికేషన్. ఆ తర్వాత చిన్నగా స్లోగా నోరు చిన్నగా కావడం, నోరు తెరవలేకపోవడము, అంటే 4000 ఇలా పెట్టగలగాలి, 4000 పెట్టలేరు చాలామంది, 2000 1000 పెట్టగలిగే స్టేజ్కి వస్తారు. తర్వాత కారం మసాలా తినలేకపోవడము, లోపల అల్సర్స్ డెవలప్ కావడము, ఎక్కువ వేడివి తాగలేకపోవడము, ఇవి సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అంటే క్యాన్సర్ వచ్చే ముందు దశ. 90% నోటి క్యాన్సర్లకు గుట్కా ఖైనీలే కారణము. మరి ఈ క్యాన్సర్ ముందు మనకు సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అంటే ఒక ఇండికేషన్ లాంటిది. ఎలాగైతే వర్షం వచ్చే ముందు మనకు మేఘాలు కమ్మి వర్షం తెలుస్తుందో, మేఘాలు కమ్మి వర్షం తెలుస్తుందో, అలా ఈ క్యాన్సర్ వచ్చే ముందు దశలో మనకు ఈ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ ఈ లక్షణాలు డెవలప్ అయినట్టే మీరు క్యాన్సర్ స్టేజ్లోకి స్టార్ట్ అయినట్టే అర్థము. సో కాబట్టి ఈ దశలోనే మీరు ఈ గుట్కా ఖైనీలను వదిలిపెడితే క్యాన్సర్ లాంటి మహమ్మారి బారి నుంచి మీరు తప్పించుకోవచ్చు.